హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మనము ఇంతకుముందు వీడియోలలో మెథడాలజీలో భాగంగా మూడు పాఠాలకు సంబంధించి నాలుగు వీడియోలు చెప్పుకొని ఉన్నాము. గణిత శాస్త్ర బోధనా పద్ధతుల నుంచి ఇంతకు మునుపు మూడు పాఠాల నుంచి నాలుగు వీడియోలను చెప్పుకోవడం జరిగింది. మరి ఒకవేళ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక నాలుగో పాఠమైనటువంటి గణిత విద్యా ప్రణాళిక అంటే కరికులం నుంచి బిట్స్ మనము చూసుకుందాం. కరికులం అనగా course to run, course to run. Curriculum ఏ భాషకు చెందిన పదం? లాటిన్. కరికులం అనే పదం అర్థాన్ని బట్టి విద్య ఒక పరుగు పందెం. విద్యా లక్ష్యాలను సాధించడం అనే గమ్యాన్ని చేరడానికి విద్యార్థి పరుగెత్తవలసిన విధానంగా గుర్తించేది ప్రణాళిక. లక్ష్య సాధనకు ఉపాధ్యాయుడు అనుసరించవలసిన మార్గం విద్య. ఒక దేశ పాఠశాల విద్యా ప్రణాళిక ఆ దేశ రాజ్యాంగ చట్టం వలనే దాని ప్రధాన సమస్యలను, ఆలోచనలను ప్రతిబింబింపజేస్తుంది. విద్యార్థులకు అందించే విద్య అనుభవాల సముదాయమే విద్యా ప్రణాళిక అని అన్నది పది సంవత్సరముల పాఠశాల విద్యా ప్రణాళిక నిర్దేశ ఆకృతి. పది సంవత్సరముల పాఠశాల విద్యా ప్రణాళిక నిర్దేశ ఆకృతి. విద్యార్థుల వయస్సుకు తగినట్లుగా ఏ ఏ వ్యాసక్తులను అందించాలో ఖచ్చితంగా నిర్ణయించడం అవసరం అన్నది పెస్టాలజీ. తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో ఇతర విద్యార్థులతోనూ ఉపాధ్యాయులతోనూ పాఠశాల ఆవరణలో విద్యార్థులకు ఏర్పడే అనేక రకాలైన సత్సంబంధాలు, అనుభవాల మొత్తాన్ని కరికులం అన్నది సామ్యూల్. సామ్యూల్.
కరికులం కళాకారుని చేతిలో తన ఆశయాలకు అనుగుణంగా తన సొంత కళాక్షేత్రంలో తన సామగ్రిని తీర్చిదిద్దడానికి ఉపయోగించే సాధనం అన్నది కన్నింగ్ హామ్. కన్నింగ్ హామ్. పాఠశాలలో విద్యార్థుల పురోభివృద్ధికి కల్పించిన వ్యాసంగాలన్నింటినీ కరికులం అన్నది ఆల్బర్ట్. ఆల్బర్ట్. ఇకపోతే నెక్స్ట్, పని విద్యల మధ్య గల ద్వంద్వ విభజన వల్ల పాఠశాలకు సమాజానికి మధ్య అంతరాన్ని తగ్గించు విద్యా కార్యక్రమం ఏమిటి? అభ్యసన పని అనుభవం. విద్యా ప్రణాళికలో గణితానికి ప్రముఖ స్థానాన్ని కల్పించే కరికులం నిర్మాణ సూత్రం ప్రయోజనాత్మక విలువ. శిశువు సర్వతోముఖాభివృద్ధి కోసం విద్యా ప్రణాళిక ఉంది, కానీ ప్రణాళిక కోసం శిశువు ఉండడు అనే విషయం తెలిపే కరికుల నిర్మాణ సూత్రం శిశుకేంద్రిత సూత్రం. గణితంలో పాఠ్యాంశాలను నిర్ణయించడానికి తగిన సూచనలను తెలిపినవాడు జేడబ్ల్యూఏ యూంగ్. విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రాలు ఎనిమిది. ఒకటి, తార్కిక క్రమం. రెండు, మనోవైజ్ఞానిక శాస్త్ర ఆధారం. మూడు, విషయ కాఠిన్యత. నాలుగు, కృత్యాధార క్రమం. ఐదు, శిశుకేంద్రీయత. ఆరు, ఆచరణాత్మకత. ఏడు, ఉపాధ్యాయుని అంగీకారం. ఎనిమిది, సహసంబంధం. తార్కిక ఆధారత గల కారణాలను అనుసరించి పాఠ్యాంశాలను క్రమంలో అమర్చే గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రం ఏమిటి? తార్కిక క్రమం. ఒక పాఠ్యాంశ బోధన అయిన తరువాత మరొకటి ప్రారంభించబడాలి అని తెలియజేసే గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రం తార్కిక క్రమం.
విద్యార్థి మానసిక స్థితి, అభిరుచి, సంసిద్ధత స్థాయి మొదలైన అంశాలను ఆధారంగా చేసుకొని విషయాల అమరిక జరగాలి అని తెలియజేసే గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రం మనోవైజ్ఞానిక శాస్త్ర ఆధారం. సులభమైన విషయాలను ప్రారంభ దశలోనూ, కఠిన విషయాలను క్రమంగా పై తరగతులలోనూ అమర్చడం గూర్చి తెలియజేసే గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రం విషయ కఠినత. విద్యార్థుల స్థాయికి తగ్గ కృత్యాల ఆధారం క్రమాలతో వారిలో ఆశించిన ప్రవర్తన పరివర్తనను రాబట్టడం తెలియజేసే గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రం కృత్యాధార క్రమం. ఆచరణ ద్వారా అభ్యసనం విద్యార్థులలో ఏ రకమైన విలువలను ఏర్పరుస్తుంది? స్థిరమైన విద్యా విలువలను. విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి సంబంధించిన పాఠశాలలో ఒక సబ్జెక్టులో సంబంధించి బోధించవలసిన విషయాలు, వివిధ రంగాలకు సంబంధించిన కృత్యాలు మొదలైన వాటి మొత్తం కరికులం. సబ్జెక్టులో ఒక తరగతికి ఏ ఏ శీర్షికలను ఏ క్రమంలో బోధించాలో తెలిపే అంశాల జాబితా సిలబస్. సిలబస్ నిర్వహణ విధానాలు ఐదు. ఒకటి, తార్కిక పద్ధతి. తార్కిక పద్ధతి. రెండు, మనోవైజ్ఞానిక పద్ధతి. తార్కిక పద్ధతి, మనోవైజ్ఞానిక పద్ధతి. మూడు, శీర్షిక పద్ధతి. నాలుగు, ఏకకేంద్ర పద్ధతి. ఐదు, సర్పిల పద్ధతి. అయితే ఒక్కొక్కసారి తార్కిక, మనోవైజ్ఞానిక పద్ధతులు రెండు కలిసి ఉంటాయి ఒక పద్ధతికే. ఓకేనండి. తార్కిక కారణాలకు ప్రాధాన్యతనిచ్చి పాఠ్యాంశాలను అమర్చు విధానం తార్కిక పద్ధతి. ఏ సిలబస్ నిర్వహణ విధానాలలో విషయ క్లిష్టతకు ప్రాధాన్యత ఉండని పద్ధతి తార్కిక పద్ధతి.
పాఠ్యాంశాలను విద్యార్థుల స్థాయిని అనుసరించి అమర్చి విద్యార్థికి ఆసక్తిని కలిగించడానికి అతనికి ఉపయోగపడే పాఠ్యాంశాలను ఒక క్రమంలో అమర్చడానికి తోడ్పడే విధానం మనోవైజ్ఞానిక శాస్త్ర విధానం. మనోవైజ్ఞానిక శాస్త్ర విధానం. పాఠ్యాంశాల క్రమం నిర్ణయించడానికి ఉపయోగపడే విధానం మనోవైజ్ఞానిక శాస్త్ర విధానం. కారణ నిర్ణయానికి ఉపయోగపడే విధానం తార్కిక విధానం. కారణ నిర్ణయానికి ఉపయోగపడే విధానం తార్కిక విధానం. సిలబస్ నిర్వహణకు మేలు చేసేది, కలయికకు ఉత్తమమైనవి ఏంటి అయ్యి అంటే తార్కిక మనోవైజ్ఞానిక విధానం. ఇందాక చెప్పినా కదండి రెండు కలిసి వచ్చేదని, ఇక్కడ వచ్చింది చూడండి. అంశాల పద్ధతి లేదా ప్రకరణాల పద్ధతి అని దేనిని అంటారు? శీర్షిక పద్ధతి. శీర్షిక పద్ధతి. పాఠ్యాంశం ఒక యూనిట్ అనే భావనపై ఆధారపడిన పద్ధతి శీర్షిక పద్ధతి. విద్యా ప్రణాళిక ఎంపిక చేసిన ఒక శీర్షిక సంపూర్ణంగా అమూలాగ్రంగా అదే తరగతిలో బోధించడం జరిగే పద్ధతి శీర్షిక పద్ధతి. శీర్షిక పద్ధతి యొక్క ప్రయోజనాలు: ఒకటి, ప్రతి శీర్షికను విశదంగా నేర్చుకోవడం వల్ల సంపూర్ణ జ్ఞానాన్ని పొందే వీలుంది. రెండు, తార్కిక విధాన క్రమంలో బోధన జరుగుతుంది. మూడు, ఆవర్తన పునశ్చరణలకు ఎక్కువ అవకాశం ఉంటుంది. శిశుకేంద్ర పద్ధతికి వ్యతిరేకమైన పద్ధతి శీర్షిక పద్ధతి. ఏ పద్ధతి విషయ కాఠిన్యత, విషయ పరిపూర్ణత సూత్రాలపై నిర్మితమైంది? శీర్షిక పద్ధతి. విషయ కాఠిన్యత, విషయ పరిపూర్ణత సూత్రాలపై నిర్మితమైంది శీర్షిక పద్ధతి. గణిత విద్యా ప్రణాళికలోని ఒక తరగతికి బోధించవలసిన అంశాలను ఎన్నుకున్న తరువాత వాటిని కొన్ని అధ్యాయాలుగా విభజించి ఒక క్రమ పద్ధతిలో విషయ కాఠిన్యత ప్రకారం ఏర్పాటు చేసే పద్ధతి శీర్షిక పద్ధతి.
శీర్షిక పద్ధతికి మూలాధార సూత్రాలు మూడు. ఒకటి, కఠినతా సూత్రం. రెండు, శీర్షిక పరిపూర్ణత. మూడు, పరిపూర్ణత్వ సాధనకు ఒక అంశానికి సరిపడినంత సమయాన్ని ఇవ్వడం. గణిత విద్యా ప్రణాళికలో ప్రతి పాఠ్యాంశాన్ని కొన్ని భాగాలుగా విభజించి వాటి కాఠిన్యాన్ని బట్టి వివిధ తరగతులకు విస్తరించడం జరిగే పద్ధతి ఏకకేంద్ర పద్ధతి. ఒక తరగతిలో నేర్చుకున్న విషయంపై విషయం పై తరగతిలో నేర్చుకోబోయేదానికి ప్రేరణ గావించే పద్ధతి ఏకకేంద్ర పద్ధతి. శిశు కేంద్రీకృత విధానం, మనోవిజ్ఞాన శాస్త్ర ఆధారం, విస్తృతి విస్తరణ, సహసంబంధం తెలిసిన దాని నుండి తెలియని దానికి పోవడం ఏకకేంద్ర పద్ధతి. డ్రిల్లింగ్కు అంటే డ్రిల్లు చేయడానికి ఎక్కువ అవకాశం ఉండే పద్ధతి ఏకకేంద్ర పద్ధతి. గణిత బోధనకు తగిన విధానం ఏకకేంద్ర పద్ధతి. ఒక తరగతిలో నేర్చే పాఠ్యాంశాల పునర్విమర్శ జరిగిన తరువాత తదుపరి అంశాల బోధన ప్రారంభించేది ఏకకేంద్ర పద్ధతి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన గణిత విద్యా ప్రణాళిక ఏ విధానంలో రూపొందించడం జరిగింది? ఏకకేంద్ర పద్ధతి. ఏకకేంద్ర పద్ధతిలో విషయాల మధ్య కాల వ్యవధి ఒక సంవత్సరం. పాఠశాల స్థాయిలో సాంఖ్యక శాస్త్రం ఏ విధానంలో అమర్చబడింది? ఏకకేంద్ర పద్ధతి. ఒక అంశాన్ని అర్థవంతంగా భాగాలుగా విభజించి ఒక భాగానికి రెండవ భాగానికి మధ్య కాల వ్యవధి మూడు లేదా నాలుగు నెలలు మాత్రమే ఉంచి రెండవ భాగాన్ని బోధిస్తే సర్పిల విధానం. విభజించిన అంశాలలోని ఒక భాగానికి మరొక భాగానికి తక్కువ కాల వ్యవధి ఉండి ఒక తీగ వలె స్ప్రింగ్ మాదిరిగా చివరి వరకు కొనసాగే పద్ధతి సర్పిల పద్ధతి.
ఒక అంశాన్ని పూర్తిగా నేర్చుకున్నామన్న తృప్తి ఏ తరగతిలోనూ కలగదు అనే పరిమితి గల పద్ధతి సర్పిల పద్ధతి. ఉపాధ్యాయుని తర్వాత పాఠశాలలో ప్రాముఖ్యత వహించేది పాఠ్యపుస్తకం. విద్యార్థులలో అవగాహన శక్తి పెంపుకు ఆలోచనలను వ్యాఖ్యానించడానికి సహకరించేది పాఠ్యపుస్తకం. ఉపాధ్యాయుడు విద్యార్థి పని ప్రారంభించి కొనసాగించడానికి ఆధారభూతమయ్యేది పాఠ్యపుస్తకం. ఉపాధ్యాయుడు విద్యార్థి, విద్యార్థి సహ విద్యార్థుల మధ్య విద్యాపరమైన సహచర్య ఉత్పాదనకు అభ్యసనపరమైన ఒక ప్రతిభావంతమైన పరికరం పుస్తకం. కరికులంలో ఒక అంగమై విద్యార్థులలో విద్యా ప్రమాణాల పెంపుదల, వారికి అందించే విద్యా పద్ధతులపై ఒక ప్రధాన బాధ్యతను నిర్వహించేది పాఠ్యపుస్తకం. పాఠ్యపుస్తకం అంటే ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక లేదా అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథం అని అన్నది లాంగ్. బోధన ఉద్దేశంగా మౌలిక ఆలోచన నమోదును పాఠ్యపుస్తకం నిర్వహిస్తుంది అని అన్నవారు ఆల్ క్వెస్ట్. ఆల్ క్వెస్ట్. పాఠ్యగ్రంథం అనేది తరగతి గది ఉపయోగానికి జాగ్రత్తగా బోధన సామగ్రితో కూడి ఆ రంగంలో నిపుణుడు తయారు చేసిన పుస్తకం అన్నది బేకిన్ పాసిల్. బేకిన్ పాసిల్. పాఠ్యపుస్తకం అనేది ఆ సబ్జెక్టులోని ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఉన్న ఒక పుస్తకం అన్నది Chambers English dictionary. Chambers English dictionary. మంచి పాఠ్యపుస్తకానికి ఉండవలసిన లక్షణాలు ముఖ్యమైనవి ఎనిమిదమ్మ.
ఒకటి, పాఠ్యాంశ విషయం. రెండు, పాఠ్యాంశ నిర్వహణ. మూడు, అందించిన విధానం. నాలుగు, ఉపయోగించిన భాష. ఐదు, ఉదాహరణలు, పటాలు. ఆరు, అభ్యాసాలు. ఏడు, కూర్పు. ఎనిమిది, సాధారణ విషయాలు. విచారణకు గాని, పరిష్కారానికి గాని, ఆలోచనకు గాని లేవనెత్తిన ప్రశ్న కలవరానికి మూలాధారం అని సమస్యకు నిర్వచనం ఇచ్చింది Webster's New Collegiate Dictionary. Webster's New Collegiate Dictionary అంటే కాలేజియేట్. గణిత శాస్త్ర బోధనలో సమస్య అనగా ప్రేరణ కలిగించడానికి, అమూర్త సంబంధాలను ఉదహరించడానికి, సాధారణ ప్రజ్ఞ నైపుణ్యాలను పరీక్షించడానికి తగిన స్థానం ఇచ్చేది. సమస్య సాధనలో సోపానాలు నాలుగు. ఒకటి, సాధించవలసినది సాధించడానికి ఇచ్చిన ఆధారాలకు సంబంధించి పూర్తి అవగాహన. రెండు, సాధన గురించి ప్రణాళిక తయారు. మూడు, ప్రణాళికను అమలు చేయడం. నాలుగు, జవాబును సరిచూసుకోవడం. ఒక సూత్రంపై కానీ ఒక విషయంపై కానీ అలవాటు కోసం లెక్కలను, సమస్యలను సేకరించి ఒక చోట కూర్చినట్లయితే ఆ కూర్పును ఏమంటారు? అభ్యాసం. అభ్యసన కాదండి, అభ్యాసం. ఓకే, అధ్యాయాలు అభ్యాసాలు ఉంటాయి కదా, అవి. అభ్యాసంలో రకాలు మూడు రకాలు. మౌఖిక అభ్యాసం, రెండు మానసిక అభ్యాసాలు, మూడు రాత అభ్యాసాలు. కరికులం నిర్మాణ సూత్రాలు ఎనిమిది.
ఒకటి, ప్రయోజనాత్మక విలువ. రెండు, శిశుకేంద్రిత విలువ. మూడు, సహజ కే సమాజ కేంద్రిత విలువ. నాలుగు, క్రమశిక్షణ విలువ. ఐదు, ఉన్నత విద్యకు దోహదం చేసే లక్షణం. ఆరు, సిద్ధాంతాన్ని ఆచరణలో జత చేయడం. ఏడు, అవసరమైన మార్పులను చేసుకోవడానికి వీలు. ఎనిమిది, ఉపాధ్యాయులకు విద్యారంగ ప్రవీణులకు తగిన ప్రాముఖ్యం కల్పించాలి. గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రాలు. ఇంతకుముందు చెప్పింది కరికులం నిర్మాణ సూత్రాలు, ఇది నిర్వహణ సూత్రాలు. ఎనిమిది, తార్కిక క్రమం. రెండు, మనోవైజ్ఞానిక శాస్త్ర ఆధారం. మూడు, విషయ కఠినత. నాలుగు, కృత్యాధార క్రమం. ఐదు, శిశు కేంద్రీయత. ఆరు, ఆచరణాత్మకత. ఏడు, ఉపాధ్యాయుని అంగీకారం. ఎనిమిది, సహసంబంధం.
నిర్వహణ సూత్రాలు ఇంతకుముందు కూడా ఒక ఒక ప్రశ్నలో చెప్పడం జరిగింది. అయితే నిర్మాణ సూత్రాలు, నిర్వహణ సూత్రాలు ఒకే చోట ఉంటాయనే ఉద్దేశంతో మళ్ళీ చెప్పడం జరిగింది.
పాఠ్యపుస్తకం విధులు ఐదు. ఒకటి, పాఠ్యపుస్తకం ఆ కోర్సుకు నిర్ణయించిన విషయానికి ఒక సూచికగా పనిచేయాలి. రెండు, కోర్సుకు సంబంధించి ప్రాథమిక పాఠ్యాంశ విషయాన్ని ఉపాధ్యాయులకు విద్యార్థులకు అందజేయాలి. మూడు, పునశ్చరణకు అద్భుతంగా పనిచేయాలి. నాలుగు, పఠనాన్ని ఉద్దీపించేట్లు ఉండాలి, అంటే ఉద్దీపనగా పనిచేయాలి అని అర్థం. ఐదు, అనుబంధ అధ్యయనానికి దారి చూపేలా ఉండాలి. మంచి సమస్యల లక్షణాలు. మంచి సమస్యల లక్షణాలు. ఒకటి, సాధించవలసిన అవసరం ఉండటం. రెండు, పరిష్కారానికి అవకాశం ఉండటం. మూడు, యథార్థానికి ప్రతీకలుగా ఉండటం. నాలుగు, ఆచరణాత్మక సామాజిక విలువలు ఉండటం. ఐదు, ఆసక్తి కలిగించి పెంచేలా ఉండటం.
ఆరు, ఉపయోగించిన భాష స్పష్టంగాను సరళంగాను సందిగ్ధం లేకుండాను ఉండటం. ఏడు, సరైన ఉద్దేశాన్ని వైవిధ్యాలను ప్రదర్శించడం. ఎనిమిది, చాలా తేలికగా కానీ బాగా కష్టంగా కానీ ఉండక విద్యార్థుల జ్ఞాన పరిధికి లోబడి ఉండడం. తొమ్మిది, నిత్య జీవిత సమస్యలకు సంబంధించినవి మరియు పరిసరాలకు తగినవి, ఆలోచన శక్తిని పెంపొందించేలా ఉండడం. పది, సహసంబంధాన్ని అమలుపరిచేవి. పదకొండు, ఒక ప్రశ్న లేక అవస్థ అవడం. పన్నెండు, విద్యార్థికి చూసిన వెంటనే పరిష్కారము దొరకక సవాలు విసిరేలా ఉండి అంగీకరించేలా ఉండటం. మరి ఇంతటితో నాలుగో పాఠానికి సంబంధించినటువంటి గణిత విద్యా ప్రణాళిక కరికులం అనే పాఠానికి సంబంధించి బిట్స్ చెప్పుకోవడం అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి మరి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?